హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 110వ నామం, 4 అక్షరాల నామం కుండలిని. మనం నామంగా చెప్పుకోవాలంటే శ్రీ కుండలిన్యై నమః అని చెప్పుకోవాలి. కులామృతైకరసిక నుంచి ఇప్పుడు ఈ కుండలిని నామం వరకు చెప్పుకున్న అమ్మ పేరు కుండలిని. అందుకే ఆ తల్లిని కుండలిని అని మనం నమస్కారం చేసుకోవాలి. ఆత్మ తేజస్సు మూలాధారంలో అగ్నిరూపంగా ఉంటుంది. ఆ తేజో మధ్యంలో కుండలమనే పేరుతో ఉన్న ఒక జీవశక్తి ఉన్నది. అది తేజస్వరూపం, ప్రాణాధారం. దాని మాయయే శీర్షం. ఎల్లవేళలా అది శబ్దం చేస్తూ ధ్వనిస్తూ ఉంటుంది. కుండలిని శక్తి సుషుమ్నా నాడి మధ్యలో ఉంటుంది. చెవులు మూసి మనం కనుక విన్నప్పుడు లోపల ధ్వని మనకు వినబడుతూ ఉంటుంది. పరిమళానికి పూలగుత్తి వలె పుర్యష్టకం అనే పేరున్నటువంటి మనస్సుకు జీవనమైనది ఈ కుండలిని శక్తి. యతశృంగాటకాకార కుండలినుచ్యతే తతః. కుండలి శృంగాటకం ఆకారంగా ఉన్నది కుండలిని అని దేవీ పురాణం చెప్పింది. కుండలీ కుమారి కుటిలే చండీ చరాచర సవిత్రి చాముండే గుణిని గుహారిణి గుహ్యే గురుమూర్తే త్వాం నమామి కామాక్షి. ఇది మూకశంకరులు మూకపంచశతిలో అమ్మని కుండలిని అంటే చుట్ట, అచ్చంగా కుండలి మూలాధారంలో చుట్టలు చుట్టుకొని ఉంటుంది. పైదాకా వెళ్ళి ఆ అమృతరసం పొందిన తరువాత జీవన్ముక్తినిలో అటు ఇటు హాయిగా తిరుగుతూ మళ్ళీ కిందకి వచ్చి కూర్చుంటుంది. కానీ ఒక్కసారి కదిలినటువంటి కుండలిని మళ్ళీ తిరిగి వచ్చి అక్కడే కూర్చుందంటే అది జాగ్రత్తావస్థ, జాగృతం చెంది కూర్చుంటుంది. స్వపిషి కులకుండే కుహారిణి అన్నారు శంకరులు. ఆ కుండలిని లేచేటప్పుడు ధ్వని చేసుకుంటూ వెళ్తుంది. ఆ ధ్వని చేసుకుంటూ వెళ్ళటమే కుమారి మంద్రయతే అని వేదం చెప్తుంది. ఒక కుమారిలాగా నడిచి వెళ్తుంది కనుక కుండలి. ఆ కుమారి పాములాగా నడిచి వెళ్తుంది కనుక కుటిలే. క్రమంగా తీవ్రంగా పైకి వెళ్తుంది చండీ. ఆ పైన ఆజ్ఞాచక్రస్థానం దాటిపోయేటప్పటికల్లా చరాచర సావిత్రి చాముండే. చాముండే అంటే ఈ మూడు గ్రంథులు భేదనం చేసినటువంటి స్థితి. చాముండా అంటే సామాన్యమైన విషయం కాదు, రాక్షస సంహారం చేసిందనే కాదు. చాముండా అంటే మూడు గ్రంథుల భేదనం చేసినటువంటి తర్వాత స్థితి. ఇదే చండీ మంత్రానికి ప్రాధాన్యం. గుణిని గుహారిణి.
నీవు రహస్యంగా లోపల గుహయందు ఆరణిలా ఉన్నావమ్మా, అందులో ఉన్న అగ్నివి నువ్వు. ఆరణిలో అగ్ని ఎలా ఉంటుంది? మనం ఎంతో మథనం చేస్తే కానీ ఆరణి నుంచి అగ్ని పుట్టదు. అట్లాగే కుండలిని రూపంలో అగ్ని సాధన చేస్తే కానీ దొరకదు. కనుక గుహ ఎందు ఆరణి వలె ఉంది. కుండలిని చుట్ట చుట్టుకొని ఉన్నప్పుడు దానికి శక్తి ఉండదు. సాధన చేసి కుండలిని జాగృతం చేస్తేనే మనకి షట్చక్రాలు కూడా తేజస్సు పొందుతాయి. గుణిని గుహారిణి గుహ్యే గురుమూర్తే త్వాం నమామి కామాక్షి అని కీర్తించారు. అది కుండలిని విద్య. ఇక్కడ అమ్మవారి ఉపాసన గురించి కావ్యకంఠ వశిష్ఠ గణపతి మహాముని వారు కూడా ఉమాసహస్రం అనే అద్భుతమైన గ్రంథంలో ఏం చెప్పారంటే, సా తత్వతః సమానంతాత్ సత్యస్థ విభోస్తతా తపశ్శక్తి లీలా మహిళా వపుష హైమవతీ తనుషూ కుండలిని అని అమ్మవారి గురించి మూడు విషయాలు తెలియజేస్తున్నారు. అమ్మ, నువ్వు పరమేశ్వరుని యొక్క తపశ్శక్తివి. తపశ్శక్తి అంటే ఏదైనా చెయ్యగలిగినటువంటి జ్ఞానస్వరూపానివి నువ్వు. పరమేశ్వర శక్తికే తపశ్శక్తి అని పేరు. యస్య జ్ఞానమయం తపః అని వేదవాక్యం చెప్తోంది. పరమేశ్వరుని యొక్క జ్ఞానశక్తి ప్రపంచమంతా వ్యాపించి ఉన్నది. అందుకే దుర్గా సూక్తం తాం అగ్నివర్ణాం తపసా జ్వలంతి వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవి శరణం అహం ప్రపద్యే అని దుర్గా సూక్తం చెప్తోంది. ఆ తపసా జ్వలంతి అంటే అర్థం తపః స్వరూపిణి అయి, జ్ఞానరూపిణి అయి, శక్తిరూపిణి అయి ప్రపంచమంతా వ్యాపించిపోయింది. కానీ మనకి ఇది కనపడదు. దీనిని అత్యండ రూపం అంటారు. ఈ తల్లిని ఉపాసన చేసేటప్పుడు హైమవతిగా ఉపాసన చేయాలి. చక్కటి స్త్రీ రూపం ధరించి హిమవత్ పర్వత రాజపుత్రిగా, గౌరిగా, భవానిగా, లలితగా, ఉమగా అమ్మ ఆరాధించబడుతోంది. లీలా మహిళా వపుష, దీనినే ఆదిదైవక రూపం అంటారు. అంటే అమ్మవారిని ఆరాధించుకునేటప్పుడు మనం తెలుసుకోవాల్సింది ప్రపంచమంతా వ్యాపించి ఉన్నటువంటి ఈశ్వర తపశ్శక్తి అమ్మ. కానీ అది మామూలు ఇంద్రియాలకి గోచరించదు, మనస్సుకు భావనకి అందదు. కనుక మనం భావించడం కోసం అమ్మవారు ఆదిదైవిక రూపంగా గౌరిగా వ్యక్తమయ్యారు. ఇక రెండవది ఆదిదేవతా రూపం. మూడవది తమశ కుండలిని, శరీరమునందు కుండలిని రూపం. అమ్మ, ఈ విధంగా మూడు విధాలుగా నువ్వు ఆరాధించబడతావు అని గణపతి ముని ఉమాసహస్రంలో చెప్పారు. ఈ మూడింటిని ఇప్పటి వరకు చెప్పుకున్నాం. మహాశక్తి కుండలిని, ఈవిడ ఎలా ఉంటుంది అనేది దానికే సమాధానం బిసతంతు తనీయసి వచ్చే నామంలో చెప్పుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.